హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కాకరకాయతోటి శనగపిండి గుత్తులు డీప్ ఫ్రై అండి. కాకరకాయ శనగపిండితో డీప్ ఫ్రై. ఫస్ట్ కాకరకాయ రెండు భాగాలు చేసుకొని మధ్యలో చీలిక పెట్టుకున్నా అండి. పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్లో ఈ కాకరకాయలు వేసేసానండి. ముక్కలు కట్ చేసుకున్నవి మధ్యలో చిన్న ఘాటు పెట్టుకొని అవి బాయిల్ చేయాలి. దానిలో చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. ఇది టేస్టీగా చాలా బాగుంటుందండి. డీప్ ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసానండి, ఉప్పు కూడా వేసుకున్నాను చేదు పోవటానికి. అది బాయిల్ అయిపోయింది. ఈ అవుతుండగా ఈలోపు ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. దానిలో సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకున్నానండి సరిపడా. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. మూడు కలుపుకొని కాసిని వాటర్ పోసేసి కలుపుకోవాలండి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే ఈ కాయలు కాకరకాయలు బాయిల్ అయిన తర్వాత ఇది ఈ మిశ్రమాన్ని అందులో కూరుకోవాలండి. అందుకని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి పిండిని. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు బాడీలోకి కాకరకాయ తీసుకోవటం కూడా చాలా మంచిదండి. డయాబెటీ పేషెంట్లకి ఇంకా మంచిది. రోజుకొక కాకరకాయతోటి జ్యూస్ తీసుకుంటే ఇంకా వాళ్ళు అసలు మెడిసినే వాడక్కర్లేదండి. కానీ అలా తీసుకోలేము, అందుకనే ఇట్లా అప్పుడప్పుడు మనం కాకరకాయతో మనము తీసుకోవచ్చండి భోజనంలో. అయితే కాకరకాయలు బాయిల్ అయిపోయినాయి, అది జల్లి బుట్టలో వేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఆయిల్ కాగుతోంది. ఈలోపు ఈ కాకరకాయలు కొద్దిగా చల్లారినాక ఆ వాటర్ అంతా కూడా పిండేయాలండి. పిండేసి పక్కన పెట్టుకున్నా. ఇది శనగపిండిది కలుపుకున్న మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమం అంతా కూడా ఆ కాకరకాయల్లో పెట్టుకోవాలి. అలా మొత్తం కూర్చుకున్నానండి కాకరకాయల్లో. ఇది మొత్తం ఇలా ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. డీప్ ఫ్రైలో చేస్తాం కాబట్టి చేదు అనేది అస్సలు ఉండదండి. ఆయిల్ కాగేలోపు ఈ కా ఈ కాకరకాయ ముక్కల్లో అన్నిట్లోనూ కూడా ఈ శనగపిండి మొత్తము పెట్టుకున్నాను. ఇగో ఇట్లా వాటర్ అంతా పిండేసుకోవాలండి, వాటర్తో పెట్టకూడదు, ఎందుకంటే కూర వేగదండి వాటర్తో పెడితే. అందుకని వాటర్ అంతా కూడా పిండేసి ఈ మిశ్రమాన్ని అంతా కూడా అందులో పెట్టేసుకున్నాను. ఈలోపు ఆయిల్ కూడా వేడెక్కిందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆ బాండీలో ఇవి వేసేసుకున్నాను. నాలుగు నాలుగు చొప్పున వేసుకొని వేయించుకుంటున్నానండి. చాలా ఈజీ ప్రాసెసేనండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఈ కాకరకాయ గుత్తులు చక్కగా తినేస్తారు. డీప్ ఫ్రై చేసిన కాకరకాయ గుత్తులండి ఇవి. చక్కగా తినేస్తారు పిల్లలు పెద్దలు అందరూ కూడా. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో శ్రమ పడాల్సింది కూడా ఏమీ లేదండి. అన్నీ అలా వేయించుకున్నాను గుత్తులన్నీ కూడా. సాంబారు అవి మనం సాంబార్ అవి చేసుకున్నప్పుడు కూడా ఇలా చేసుకుంటే కాకరకాయతోటి తింటే చాలా బాగుంటుందండి. మొత్తం కాకరకాయ గుత్తులన్నీ కూడా డీప్ ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగే వేయించుకుంటున్నానండి. డీప్ ఫ్రై అయినవన్నీ కూడా పక్కన పెట్టేసుకున్నాను. కొంచెము సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే కాకరకాయ మొత్తము వేగుతుంది. లోపల ఉన్న శనగపిండి కూడా చక్కగా వేగుతుందండి. అగో పక్కన పెట్టేసుకుంటున్నాను. అన్నీ కూడా వేగినవన్నీ కూడా తీసేసానండి. ఎక్కువ టైం కూడా పట్టదు ఇది. ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మనం కాకరకాయ పులుసు చేస్తాము, తర్వాత కాకరకాయ ఫ్రై చేస్తాము. ఇది డీప్ ఫ్రై అండి నేను చేసింది. ఇప్పుడు ఆయిల్ కూడా పెద్దగా ఏం పట్టదండి ఇందులో, కొద్దిగా వేసుకుంటే చాలు ఆయిల్. మనం ముందుగానే కాకరకాయ చేదు పోవటానికి ఉప్పు వేసేసాం కదండి, అందుకని కాకరకాయలో ఉన్న చేదంతా కూడా పోతుంది. ఇలా డీప్ ఫ్రై అయినప్పుడు చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. విడిగా స్నాక్స్ కింద కూడా తింటారు కొంతమంది, కానీ అలా తినే కన్నా కూడా రైస్లోకి చాలా బాగుంటుంది. అస్సలు చేదనేది ఉండదండి, ఎందుకంటే మనం ముందుగానే బాయిల్ చేసుకున్నాం కదా ఉప్పు పసుపు వేసి, అందుకని ఇది చేదు ఉండదు. ఇవాళ ఈరోజు నేను మీకు ఇదే వీడియో షేర్ చేస్తున్నానండి. రెడీ అయిపోయినాయండి కాకరకాయ శనగపిండితో డీప్ ఫ్రై అండి. రెడీ అయిపోయింది. ఉంటాను.